ఈ proddaturకు వచ్చేదానికి ఈ మాట్లాడరు ఈ నాయకులు. ఎంతసేపు ఉన్నా నా మీద ఆడిపోసుకోవడమే, నా మీద ఆడిపోసుకోవడం. విడిచిపెట్టే వాళ్ళకు 24 గంటల సమయం సరిపోతే లేదు నా మీద ఆడిపోసుకునేదానికి. నేను మట్కా ఆడించానంట, క్రికెట్ ఆడించానంట, జూదం ఆడించానంట, లంజల కంపెనీ పెట్టానంట, గుట్కా ప్యాకెట్లు అమ్ముతానంట, ఇసుక తోలుతానంట, ఎర్రచందనం తోలుతానంట, భూములు ఆక్రమించాలంట. నువ్వు ఏముండారని భూమి అసలు నేను చేసేదానికి ఏంటి లేవు. ఎమ్మెల్యే అనేవాడు ఒక మర్యాదస్తుడైన మనిషి ఈ అసాంఘికమైన కార్యకలాపాలు చేస్తాడా పాప? మర్యాదస్తుడు, నేను మర్యాదస్తుడిని, చెయ్యను నేను. వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చినా రాకపోయినా కూడా సంగటి కార్యక్రమం సరే గౌరవంగా ఉండాలనే మనిషిని నేను. నన్ను ఒక మాట ఎవరైనా సరే నేను తప్పు చేసి విమర్శిస్తే తీవ్రంగా బాధపడే మనిషిని నేను. మామూలు బాధ కూడా కాదు అది, అంత బాధపడతా నేను. తప్పు చేయడం వద్దు, నాకు నువ్వు నీతి చెప్పడం వద్దు. నీతి ఎప్పుడు చెప్తావు నాకు? తప్పు చేసే చెప్తావు. తప్పు చేసి నా బిడ్డ కూడా చెప్తాది నాకు, పడాలి కదా. ఎందుకు నేను తప్పు చేయాలా? నా బిడ్డతో ఎందుకు నీతి చేయించుకోవాలా? నా బిడ్డను మందలించాల్సిన స్థితిలో ఉండే నేను తప్పు పని చేసి నా బిడ్డతో అర్పించుకోవాల్సిన పరిస్థితి దరిద్రం. అంతకంటే కర్మ ఏమనుందే? ప్రజల చేత నమస్కారం పెట్టించుకోవాల్సిన ప్రజానాయకుడు చీచి అని ప్రజల చేత అనిపించుకునే స్థితికి వస్తే అదొక బ్రతుకా? అట్టి పని రాచమల్లు చేస్తాడా? చెయ్యడు. వీళ్ళు మాట్లాడేది.